హలో హాయ్ అండి, welcome to my channel Sravs beauty and home. So ఇది నేను ఎప్పుడో అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ తెప్పించుకున్నానండి, ఇప్పుడు కాదనమాట. మీకు ఈ డబ్బా చూస్తే కూడా అర్థమైపోతుంది. బట్ ఎంత మంచిగా హెల్ప్ఫుల్ అవుతుందంటే నాకు మామాఎర్త్ వాళ్ళదండి ఉబ్టన్ బాడీ వాష్ అండి. అంటే విత్ టర్మరిక్ అండ్ సాఫ్రాన్ అనమాట. ఇది మీరు బాడీ వాష్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఫేస్ వాష్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే బాడీ వాష్ అంటే ఇంకా మేము సోప్ సోప్ యూజ్ చేయాల్సిన అవసరం లేదా అని చెప్పి అంటారు. సో మీరు సోప్కి బదులు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. ఉబ్టన్ ఉంటుందన్నమాట దీంట్లో. సో అంటే ఇది ఎక్కువగా మీరు బ్రైడ్స్ ఎక్కువగా యూజ్ చేస్తారండి ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడాను. అంటే బ్రైడ్సే కాదు, మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను, నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే దీన్ని వన్స్ ఒకసారి నేను యూజ్ చేసిన తర్వాత దాని రిజల్ట్ చూస్తే ఎంత బాగుంటుంది అంటే ఫేస్ అంతా కూడా నీట్గా క్లియర్గా డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ పోతా అలా ఉంటాయి. అంటే ఓన్లీ ఫేస్ మాత్రమే కాదండి, బాడీ, ఇది బాడీకి చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుందండి. సో డీప్ క్లెన్జింగ్ అవుతుందన్నమాట. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి అన్నీ కూడాను. మనకి జెంట్లీగా అంటే లోపల వచ్చేసి మనకి. సో ఇక్కడ దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఏంటి రిజల్ట్ ఎలా వస్తుందని ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను చూడండి. సో లోపల వచ్చేసి మనకు ఓపెన్ చేస్తే, అంటే నేను చాలా వరకు యూజ్ చేశానండి. ఎక్కువగా అడుగుతూ ఉంటారు కదా, ప్రోడక్ట్ మీరు మంచి మంచి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు, చెప్పండి చెప్పండి అని చెప్పి. సో చెప్తున్నాను చూడండి, మనకి ఈ విధంగా ఎల్లో కలర్లో ఉంటుంది. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక స్క్రబ్ టైప్లో ఉంటుందన్నమాట. బాడీకి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే మనం అప్పుడప్పుడు బాడీని ఏంటంటే కొంచెం స్క్రబ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అదే మనం చక్కగా డైలీ స్నానం చేసేటప్పుడు కనుక యూజ్ చేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే వీక్లీ ట్వైస్ యూజ్ చేసుకోవచ్చు. మంచిగా మా బాడీ మొత్తానికి బాగా యూజ్ అవుతుందన్నమాట ఇది మీకు. స్నానం చేసేటప్పుడు కనుక యూజ్ చేసుకుంటే ఫుల్ బాడీ మొత్తం ఇంకా మీరు సోప్ అనేది పెట్టాల్సిన అవసరం లేదండి. సోప్ పెట్టకుండా ఉంటే బాగుంటుందన్నమాట. సో అలానే ఇక్కడ హ్యాండ్స్ హ్యాండ్స్ దగ్గర మనం కింద చేయి పెట్టి పెట్టి బాగా బ్లాకిష్ అవుతూ ఉంటుందండి. ఇది మనందరికీ కూడా తెలిసిందే. సో ఇలాంటివి అక్కడ అలాంటి చోట్ల కనుక యూజ్ చేసుకుంటే స్కిన్ అనేది ఆ బ్యా black skin, dead skin cells అన్నీ కూడా పోతాయన్నమాట. స్కిన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ నేనైతే యూజ్ చేసేసాను. స్కిన్ ఎలా ఉంటుందంటే చాలా క్లియర్ ఉంటుందండి. క్లియర్ అండ్ గ్లోయింగ్గా, పైన మురికి మొత్తం కూడా పోతుంది. సో చూసారు కదా.
నెక్కైనా కానీ మీ హ్యాండ్స్కైనా కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి షూర్గా ట్రై చేయండి ఇలాంటి ప్రోడక్ట్. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ పెట్టాను, చూడండి. సో మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి ప్లాస్టిక్ పాజిటివ్ అండి. వీళ్ళు పైన యూజ్ చేసే ప్లాస్టిక్ అంతా కూడాను మళ్ళీ రీసైక్లింగ్ చేస్తారనమాట. అలానే డెర్మటాలజీ టెస్టెడ్ అండి. పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రోడక్ట్స్ అండి. అంటే ఇంకా ఇవి ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్స్ అనమాట మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా. ఇవి Amazon, Nykaa, Purplle ఇంకా మామాఎర్త్ వెబ్సైట్లో అవైలబుల్గా దొరుకుతాయి. మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కావాలి అనుకుంటే శ్రవణ్ ట్వంటీ ట్వంటీ త్రీ అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మామాఎర్త్ వెబ్సైట్లో దొరుకుతుందండి. సో ఇంకెందుకు లేట్ చేయకుండా వెంటనే బై చేసేయండి. సో మనకి మంచిగా అన్ని స్కిన్స్కి సూటబుల్ అవుతుందండి. మీరు నిరభ్యంతరంగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఉన్నాయి, చూడండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో గాయస్, vlog బాగుంటుందండి, చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడే వచ్చానండి రూమ్లోకి, వీడియో ఎడిటింగ్ చేసుకుందాము అని చెప్పి. యోమిక డోర్ దగ్గరికి వచ్చి కుయ్యని ఏడుస్తుందన్నమాట. సో ఒక్క నిమిషం కూడా ఫోన్ పట్టుకొని వచ్చేసాను. ఫోన్లో బొమ్మలు చూస్తూ ఉంది, ఆ ఫోన్ గురించి ఏడుస్తుంది ఇప్పుడు. అమ్మ ఏమో టీవీలో సీరియల్ చూస్తుంది. మీకు విషయం తెలుసా అండి, రోజు మార్నింగ్ టైంలో మనకి హాట్స్టార్లో సీరియల్స్ వస్తూ ఉంటాయి. మనము అంటే ఈవినింగ్ చూసే నార్మల్ టీవీలో చూసే సీరియల్స్ ముందే వచ్చేస్తాయి కదా హాట్స్టార్లో కొన్ని గంటల ముందే. సో అవి నేను కూడా చూస్తూ ఉంటాను. అంటే స్కిప్ చేస్తా స్కిప్ చేస్తా చూస్తూ ఉంటాను అనమాట. అదే పనిగా అయితే చూడండి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి. సో నాలాగా మీరు మీరు కూడా సీరియల్స్ చూస్తారా? తప్పకుండా షేర్ చేయండి నాకు కామెంట్స్లో. సో ఈ మధ్య చాలా అంటే బిఫోర్ నేను ఎక్కువగా వైట్ స్టోన్ స్టిక్కర్స్ ఉంటాయి కదండి, అవి ఎక్కువగా పెట్టుకునేదాన్ని అనమాట. సో బిఫోర్ ఇప్పుడు కొంచెం పెట్టుకోవడం తగ్గించాను, ఎందుకంటే ఫేస్ మీద సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పి. సో ఇంక అందుకు మొన్న సంతకి వెళ్ళానండి. సంతకంటే మార్కెట్, ఇక్కడ సాటర్డే సాటర్డే మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఆ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నా. సో తెచ్చుకుని అప్పటి నుంచి పెట్టుకుంటున్నాను అనమాట. నాకు యాక్చువల్గా వైట్ స్టోన్ స్టిక్కర్స్ అంటే చాలా చాలా ఇష్టం. చాలామంది ఎక్కువగా అవే పెట్టుకుంటూ ఉంటారు నాకు తెలిసినంత వరకు. సో నిన్న వీడియోలో షేర్ చేశాను కదా, ఎంత రెడీ అయినా కానీ కంపల్సరీగా పర్ఫ్యూమ్ మాత్రం వేసుకోండి. మీ సెల్ఫ్ కాన్ఫిడెంట్ని పెంచడానికి పర్ఫ్యూమ్ మాత్రం చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నాకు కూడా చాలా ఇష్టం. అంటే బిఫోర్ నేను అసలు పెద్దగా పట్టించుకునేదాన్ని పట్టించుకునేదాన్ని కాదా, పర్ఫ్యూమ్ వేసుకోవాలా, మన దగ్గర నిజంగా బ్యాడ్ స్మెల్ వస్తుందా అన్న ఒక ఇదిలో ఉండేదాన్నండి. బట్ ఎప్పుడైతే అలా కాదనమాట.
పర్ఫ్యూమ్ వేసుకుంటే I mean ఎక్కువగా మనం ఎండలోకి వెళ్తే చెమట ఎక్కువ పట్టేస్తుంది. సో అలా చెమట ఎక్కువ పట్టేసినప్పుడు ఈ పర్ఫ్యూమ్ మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలానే మనం ఎవరినన్నా మీట్ అవుతూ ఉంటాం, వాళ్ళకి కొంచెం గర్ల్స్కి కొంచెం దగ్గరగా, అంటే మనము గర్ల్స్ అందరం బయటికి వెళ్తుంటే చేతులు వేసుకొని వెళ్తూ ఉంటాం కదా. సో అట్లాగా చేతులు అలా వేసుకొని వెళ్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కొంతమంది దగ్గర. సో ఇంక నేను అప్పుడు అనుకునేదాన్ని, అయ్యో నేను ఎందుకు వేసుకోవట్లేదు, మంచిగా వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి. సో ఆ పర్ఫ్యూమ్స్ మీరు తీసుకోవాలనుకుంటే బిఫోర్ ఒక వీడియో ఉంటుంది, దీని కిందనే ఉంటుంది ఒక వీడియో, ఆ డ్రెస్తోనే ఉంటుంది, చూడండి. నెక్స్ట్ అన్నయ్య అయితే లేడు కదా, వాడు వర్క్ పని మీద వెళ్ళాడు కదా బయటికి, సో వాళ్ళ ఆఫీస్ పని మీద. ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్షీట్ అవన్నీ కూడా నేను చేంజ్ చేసేస్తున్నాను. మెయిన్లీ బెడ్షీట్స్ కనీసం వీక్లీ ట్వైస్ అన్నా చేంజ్ చేసుకుంటానండి. పిల్లలు ఏంటంటే, అంటే ఈ రూమ్ అంటే మా అన్నయ్య ఉంటున్నాడు కాబట్టి పర్లేదు, మిగిలిన రూమ్స్ ఏంటంటే మిగిలిన రూమ్ కూడా షేర్ చేస్తాను మీకు, చూపిస్తాను ఈరోజు. ఏదైనా కానీ మంచిగా నీట్గా అంతా మంచిగా సర్దుకొని పెట్టుకుంటే. బెడ్షీట్ చేంజ్ చేస్తాను, అమ్మ నీట్గా చిమ్మేసిందండి. ఇంక ఇప్పుడు నేను తుడవడానికి చూస్తున్నాను అనమాట. సో నీట్గా తుడిచేసుకుంటే ప్రశాంతంగా ఏ బాధ ఉండదండి. సో నేను ఈ డ్రెస్ కింద వేసుకున్నాను చూసారా లెగ్గిన్, జస్ట్ అది ఎలా ఉందంటే స్కిన్ లాగా ఉంది కదా, బట్ మనకిప్పుడు లెగ్గిన్స్ కొంచెం డిఫరెంట్గా వస్తున్నాయండి, కొంచెం మెరుపులు మెరుపులుగా క్లాత్ అలా ఉంటుందన్నమాట. సో అలాంటి లెగ్గిన్ అనమాట. చాలామంది చూసి అసలుకి ఏంటి అలా ఉంది, ప్యాంట్ వేసుకున్న వేసుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో ఇలాంటివి చాలా ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారు ఇప్పుడు బాగా. నేనైతే కొనడం కొంచెం తక్కువే కానీ జస్ట్ రీసెంట్గా తీసుకున్నాను అనమాట. ఒక గోల్డ్ అంటే ప్యూర్ గోల్డ్ కలర్లో ఉంటుంది అదైతే. నెక్స్ట్ అంటే ఇంట్లో మెయిన్ మానిపించేసాం కాబట్టి ఇంక ఇంట్లో పని చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఏదో నా పని నేను చేసుకుంటే వెళ్ళిపోతా అనమాట నిజంగా. మంచిగా నీట్గా ఇల్లంతా నీట్గా పెట్టుకోవడం, పూజలు చేసుకోవడం, ఇది మీ అందరికి కూడా తెలిసిందే కదా నా ఫేవరెట్. మొత్తం అంతా మంచిగా చేసుకుంటాను. ఎవరు వచ్చి ఎవరు ఏదన్నా ఏది చేసినా ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని ఉన్నా కానీ నీట్గా చూసుకుంటూ ఉంటాను అనమాట. యోమిక వచ్చేసి పాల డబ్బాలోనే తాగుతుందండి, మంచినీళ్ళు కూడా పాల డబ్బాలోనే తాగుతుంది అనమాట. అస్సలకి ఈ మధ్య అల్లరి చాలా ఎక్కువ చేసేస్తుందండి, బట్టలు కూడా వేపించుకోవట్లేదు అనమాట అసలు నా చేత. సో అందుకు తను <laughs> తను చేసే చేష్టలకి ఇంకా అన్నిటికీ బాగా ఎక్కువ అల్లరి పెట్టేస్తుంది అనమాట. సో ఇంట్లో నేను చెప్పులు వేసుకుంటానండి, ఎందుకంటే మా థైరాయిడ్ ఉంది కాబట్టి చెప్పులు వేసుకుంటేనే కాళ్ళు నొప్పులు అవి కొంచెం తక్కువగా ఉంటాయి. సో నేను ఒక పక్క మొత్తం అంతా అమ్మ అమ్మ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి నీట్గా మంచిగా తుడుస్తుందండి, అంటే ఇల్లంతా చిమ్ముతుంది అనమాట. తర్వాత నేను వచ్చేసి నీట్గా తుడిచేస్తాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ అమ్మ ఇంకొకసారి తుడుస్తుంది అనమాట మొత్తం. నేను ఒకసారి తడిగుడ్డ పెట్టిన తర్వాత మా అమ్మ ఇంకొకసారి తుడుస్తూ ఉంటుంది. సో ఇంకప్పుడు ఇల్లు చాలా నీట్గా ఉంటుందండి. అసలుకి డస్ట్ అయితే అస్సలు ఏమీ ఉండదన్నమాట. చక్కగా మంచిగా బాగుంటుంది. ఇలా అంటే రెండు సార్లు అంటే ఇప్పుడు మనకి ఎక్కువ పని అయిపోతుంది. రెండు సార్లు తుడవడం, రెండు సార్లు అంటే ఒకసారి తడిగుడ్డ పెట్టడం, రెండు సార్లు చిమ్మడం, అలా ఎక్కువ పనులు ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో యోమిక ఉంది కాబట్టి గగన్ అయితే ఏం చేయడండి. గగన్తో అసలుకి ఎలాంటి గొడవ ఏముండదు అనమాట. యోమికానే నీళ్లు పారబోయడం, తొక్కడం, ఇంకా అలా చేస్తూ ఉంటుంది. ఒకసారి పని అనుకున్నానంటే మొత్తం అంతా మంచిగా చేసుకుంటానండి పని మాత్రం. ఈ కృష్ణుడి బొమ్మ అటు ఇటు జరుపుతూ ఉంటుంది యోమిక. సో జరిపిన దాన్ని దాని మీదకి ఎక్కి ఊగడం, పడేయడం ఇలా చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇంట్లో ఉన్న లేడీస్కి ఇంకేం పనులు ఉంటాయండి, ఎక్కువగా ఇవే ఉంటాయి కదా. నేనైతే హౌస్ క్లీనింగ్లోనే పడిపోతానండి ఎక్కువ. ఇంకా మిగిలిన పనులు అంటారా, హౌస్ డెకరేషన్ కానీ అంటే మొత్తం సరిపోతుంది అనమాట నాకు. యూట్యూబ్, హౌస్ క్లీనింగ్ సంథింగ్ ఇదంతా మొత్తం నాకు కరెక్ట్గా సరిపోతుంది. టైం ఎక్కడా నాకైతే మిగలదనమాట. సో అది. నెక్స్ట్ ఇంకా నాకు కొంచెం ఖాళీ అనిపించింది అంటే నా పెండింగ్ వీడియోస్ అన్నీ తీస్తానండి. నిజంగా చెప్పాలంటే నేను చాలా లేజీ అనమాట. నాకు బద్ధకం ఎక్కువ అండి. అంటే పనులు చేసేయాలి అనుకుంటే చేసేస్తాను, అలా బద్దకిచ్చేసాను అనుకోండి ఎక్కువ నిద్ర వచ్చేస్తుంది అనమాట. నిద్రపోతానండి, ఫుల్గా పడుకుంటానండి నేను. నిజం చెప్పాలంటే ఆ దేవుడిచ్చిన వరం అని చెప్పొచ్చు నిద్ర అనేది. కొంతమందికి నిద్ర పట్టదు, సో దేవుడిచ్చిన వరం అని చెప్పొచ్చు. బట్ నాకైతే ఒక టూ మంత్స్ నుంచి నిద్ర సరిగ్గా అయితే పట్టట్లేదండి. ఏవేవో అన్నీ గుర్తు రావడం, సో అట్లాగా కూర్చొని ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం, సో ఇంక అట్లా చేస్తూ ఉంటానన్నమాట. అంటే మనసులో ఏమన్నా ఒక దిగులు అనేది ఉంటే నిద్రపోనండి, ఏమీ లేకపోతే మాత్రం ప్రశాంతంగా పడుకొని నిద్రపోతానండి. నిజం చెప్పాలంటే నిద్రపోతే ఫేస్ చాలా బాగుంటుంది, ఫేస్ చాలా గ్లో ఉంటుంది, అసలుకి మనుషులు కూడా చాలా బాగుంటారండి నిద్రపోతే. అంటే హార్మోన్స్ అన్నీ మంచిగా వర్క్ అవుతాయన్నమాట. మనం నిద్రపోతే మంచిగా హెల్తీగా ఉంటాము. మీరు అన్నం తిన్నా తినకపోయినా స్నానం చేసి నిద్రపోతే చాలా బాగుంటుందండి. ఒక రోజు రెండు రోజులు అలా చేసినా బాగుంటుంది. సో ఇంకా ఆ తర్వాత పిల్లలకి వచ్చేసి స్నానం చే అమ్మ స్నానం చేపించేసింది రోజు. నేను వచ్చేసి బట్టలు వేసి రెడీ చేసేస్తాను, పౌడర్ అది రాసి కూర్చోబెట్టి గగన్ చేత హోంవర్క్ చేపిస్తాను. ఇంకా తర్వాత ఫుడ్ కూడా పెట్టేస్తాను, హోంవర్క్ చేస్తూనే ఫుడ్ కూడా పెట్టేస్తానండి. సో అట్లా ఉంటుంది నా డైలీ రొటీన్ అయితే ఇట్లా ఉంటుందండి. బట్ వీలైనంత వరకు నేను బిజీగా ఉండడానికి ట్రై చేస్తానండి. ఖాళీగా అలా కూర్చుంటే, ఇందాక అలా కూర్చున్నాను చూసారా, సో అలా కూర్చుంటే ఆ, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అంటే అన్ని పిచ్చి పిచ్చి థాట్స్ అన్నీ కూడా గుర్తొస్తాయి. అంటే నేనేంటంటే ఓవర్ థింకర్ అనమాట, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను ప్రతిదానికి. భయం పెట్టేసుకోవడం అలా ఉంటా ఉంటుంది, చిన్నదానికి కూడా భయపడటం. సో అలా ఉం ఇంతకుముందు చాలా బ్రేవ్గా ఉండేదాన్నండి. బట్ ఈ మధ్యకాలంలో కొంచెం ఆ బ్రేవ్నెస్ కొంచెం తగ్గిందనమాట. కానీ ఎక్కువగా భయపడనండి, తప్పు చేయకుండా భయపడను. అయ్యో మీక చూడండి, మీకు బాయ్ చెప్తుంది. ఎవరైనా అంతే కదండి, తప్పు చేయకుండా మనం భయపడాల్సిన పని అయితే లేదు. మంచిగా హ్యాపీగా మన లైఫ్ని మనం లీడ్ చేసేయచ్చు. ఇక్కడ చూడండి, ఇది ఇది బాగా వేషాలు ఎక్కువ వేసేస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye guys, take care.